నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పులివెందులో జెడ్పీటీసీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, హై టెన్షన్గా నెలకొంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇటు వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై కూడా దాడి జరిగింది. అసలు ఇది ఎలా జరిగింది, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఇటు పులివెందుల్లో హైటెన్షన్గా నెలకొంది జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా ఇటు వైసీపీ వాళ్ళు కావచ్చు, ఇటు టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు కలిసి ఇప్పుడు పోటీ చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు అంతా అక్కడ హైటెన్షన్గా నెలకొంది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై కూడా దాడి జరిగింది. అసలు అది ఎలా జరిగింది, ఏం జరగబోతుంది ఇంకా అంటే ఏం చెప్తారు సార్?
ఇక్కడ ఒకటండి, దాడులు ప్రతిదాడులు రెండు కూడా మన సమర్థనీయం కాదు ఈ ప్రజాస్వామ్యంలో. అయితే ఇక్కడ దాని కారణాలు ఏంటి, ఎవరు ఎవరిని రెచ్చగొట్టుకుంటున్నారు, ఎందుకు ఈ పరిస్థితులు ఇక్కడ దారితీస్తున్నాయి అనేది ఒక విచారణలో తేలుతుంది. ఎందుకంటే ఇక్కడ ముందు వెనక ఉంటుంది ప్రతి సంఘటనకి, ఇది తేలాల్సిన విషయం. ఆ రెండో విషయం ఏంటంటే ఇక్కడ పులివెందుల, సాక్షాత్తు పులివెందులలోనే మరి ఇంతటి ప్రతిఘటన వైసీపీకి ఎదురవుతుందంటే ఇక్కడ స్పష్టంగా ఏమర్థమవుతుందంటే ఒకనాటి ప్రభావాన్ని ఈ వైసీపీ కోల్పోతుందా అనుకోవచ్చు. ఇవాళ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఈ ఏదైతే ఈ ఉప ఎన్నిక ఉందో జెడ్పీటీసీ పులివెందుల, అది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు రెండు పక్కల కూడా. అంటే ఒకళ్ళకేమో జీవన్మరణ సమస్య వైసీపీకి, ఇది నెగ్గి తీరాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే అధికారాన్ని కోల్పోయి పదకొండు సీట్లకే పరిమితమైన ఇలాంటి పరిస్థితుల్లో మరో పక్కన ఎక్కడికక్కడే ఉచ్చు బిగుస్తున్నాయి కేసుల విషయంలో. అంటే ఒక్కొక్క స్కామ్ బయటకు వచ్చేస్తుంది, అన్నీ ఒకటొకటిగా ఒకటొకటిగా లిక్కర్ స్కామ్ నుంచి అలాగే mining scam, sand scam, rice scam, ఒక పేర్లు కాదు, సూపర్ సిక్స్ కింద వైపు సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దూసుకుపోతూ ఉంటే సంక్షేమ పథకాలతో, మరో పక్కన ఇటు పక్కన ఈ స్కాములన్నీ బయటకు వస్తాయి, ఈ సూపర్ సిక్స్ స్కాములు అంటారు వీటిని. అలా ఇలా వస్తున్న ఈ సందర్భంలో ఈ ఉన్న ప్రతిష్ట కూడా పోయి ఇంకా ప్రజల్లో ఇంకా చులకనైపోయి, అంటే ఇంకా ఇంతకంటే వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తా అని ఒక నైరాశ్యం, దాంట్లోంచి ఫ్రస్ట్రేషన్. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు బీటెక్ రవి గారు దీన్ని చాలా గట్టిగా తీసుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో నెగ్గి తీరాల్సిందే అన్నట్టుగా. అయితే ఇంతకుముందు కూడా ట్రాక్ రికార్డు ఉంది ఆయనకి. స్వయంగా వివేకానంద రెడ్డి గారిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన సందర్భం. అయితే అక్కడ ఇంకో కీలకమైన అంశం కూడా మనం చెప్పుకోవాలి. అలా ఓడిపోయిన సందర్భంలోనే వివేకానంద రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారితో గొడవపడిన సందర్భం కూడా మనం తెలుసు. ఎందుకంటే అది ఓడిపోవటానికి తను వెనక నుండి అవినాష్ రెడ్డి సహాయ నిరాకరణ చేశాడు, ఓడిపోవటానికి పరోక్షంగా అవతల తెలుగుదేశం పార్టీకి సహకరించాడు అన్నట్టుగా ఆ రోజున అతని అభియోగం. సో ఇవి చిలుకు చిలుకు గాలి అనే చాలా విషయాలు దాని దాని మీద తెర మీదకి రావటం, ఆ తర్వాత మన ఆయన చనిపోవటానికి కారణాలు అవటం, ఇవన్నీ చూసాం మనం. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏమైందంటే ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి అది కూడా అది కూడా తెర మీదకి వస్తాయి. అంటే ఎన్నికల ప్రచారంలో అవినాష్ రెడ్డి మీద ఒక అస్త్రంగా ఇవన్నీ ప్రయోగించే అవకాశాలు ఉంటాయి. అలాగే వైసీపీలో కూడా ఒక రకమైన నైరాశ్యం ఉంది, శ్రేణుల్లో కానీ కార్యకర్తల్లో కానీ. ఏదో ఆ టైంకి వచ్చి నాయకుడు వెనకాల నిలబడి ముందుకు వస్తున్నారు, కానీ చాలా వరకు కేడర్ నిస్తేజంగా ఉన్నట్టు లెక్క ఈ పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు ఎవరైతే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఉన్నారో భాస్కర్ రెడ్డి గారి అబ్బాయిగానే తెలుసు, కానీ వాళ్ళకి అక్కడ జగన్మోహన్ రెడ్డికి అంటే కూడా అక్కడ వాళ్ళు ఆ కుటుంబం అక్కడ ఎలా ప్రజలతో ఉన్నారు అనేది ఖచ్చితంగా ఇక్కడ కౌంట్ అవుద్ది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉండరు, పొద్దున్న నాలుగు గంటలకు వెళ్ళాలి కలవాలంటే, ఆ తర్వాత చాలా రోజుల తరబడి వెయిట్ చేయాలి అనేది అక్కడ ఉంది. అంటే ఓట్ల కోసం వచ్చినప్పుడే మాత్రమే ప్రజలు గుర్తుంటారు, ఆ తర్వాత ప్రజల కష్టకాల గురించి పట్టించుకోరు అనేది ఒక అపప్రద పడింది అవినాష్ రెడ్డి మీద. సో ఇలాంటి సందర్భంలో ఒక పక్కన కేసులు ఎదుర్కొంటా అదంతా ఒక పక్కన ఉంటే రేపు అసలు ఇప్పటికే రావాల్సిన తీర్పు పంతొమ్మిదికి వాయిదా పడింది. అందులో ఏ క్షణంలో అయినా సరే పంతొమ్మిది తారీఖున బెయిల్ రద్దు అయితే జైలుకి వెళ్లాల్సిన పరిస్థితుల్లో ఒక పక్కన ప్రచారం చేస్తున్నాడు అవినాష్ రెడ్డి. ఈ ఇలాంటి క్రమంలో మరి త ఈ ఎన్నికలు జరిగే లోపలే అతను జైలుకి వెళ్ళిపోతాడా, ఒకవేళ ఎన్నికలు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి సో అటుగా ఇటుగా పరిస్థితి ఎలా ఉన్నప్పుడు బెయిల్ రద్దు అవుతుందా, ఇన్ని మీమాంసలు నడుస్తున్న సందర్భంలో ఇది జీవనమరణ సమస్య. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీకి నెగ్గి తీరాల్సిన ఎన్నికల్లో ఓడిపోతుందా అనే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి.
అయితే మరి ముఖ్యంగా ఇప్పుడు పులివెందుల హైటెన్షన్ నెలకొంది కదా, ఇప్పుడు ముందుకు ఈ కూటమి ప్రభుత్వం అయితే బలంగా దూసుకెళ్తున్న నేపథ్యంలో ఇటు వైసీపీ వాళ్ళేమో హడావిడి చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి దీన్ని?
వైసీపీకి అయితే చెప్తున్నాం కదండి, వైసీపీకి ఖచ్చితంగా నెగ్గి తీరాల్సిన అంశం ఇది. నెగ్గకపోతే పులివెందుల్లోనే పార్టీ ఓడిపోయింది కాబట్టి ఇక మీకు ఇంకా ప్రజల్లో ఆదరణే లేదు, మిమ్మల్ని ఎప్పుడైతే తిరస్కరించారో పదకొండులో పెట్టారో దానికంటే కూడా మీ స్వయంగా మీరు పులివెందుల్లోనే ఓడిపోయే పరిస్థితి వచ్చిందంటే అది బయట ఇంకా ఫ్యూచర్లో దాని గురించి ఖచ్చితంగా ఇబ్బంది పడే పరిస్థితి వైసీపీకి ఉంటుంది. అది కాక అంతకుముందు గతంలోనే చంద్రబాబు నాయుడు మీద ఒక ఛాలెంజ్ ఇసిరారు, స్వయంగా కుప్పంలోనే నేను ఓడించి తీరుతామన్నారు. కొడాలి నాని సైతం బూట్లు తుడుస్తా అన్నాడు. కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడుకుపోకపోతే నేను వెళ్ళి ఆడి బూట్లు ఆడు అంటే ఒక ఏకవచనంను అలాంటి ఒక దుర్భాష పదం వాడి నేను వెళ్ళి బూట్లు తుడుస్తాను. కానీ దాని మీద కూడా మొన్న ఈ మధ్యన చాలా దుమారం రేగింది. అలా ఉన్న వ్యక్తి ఇవాళ ఎక్కడున్న అజ్ఞాతంలో ఉన్నాడు, ఆ కేసులు కూడా అతను వెంటాడుతా ఉన్నాయి పక్కన. సో ఇలాగా ఆ రోజున బీరాలు పలికిన ఈ వ్యక్తులే ఇవాళ తోకముడిచి ఎక్కడెక్కడ ఉన్నారు. ఇక్కడ కూడా పులివెందుల్లో కూడా నిజంగానే ఇప్పుడు వైసీపీ ఓడిపోయే పరిస్థితి మనకి ఇప్పుడు చూస్తున్న దాన్ని బట్టి కనిపిస్తూ ఉంది కాబట్టి ఓడిపోతే కనుక అంత పార్టీ ప్రతిష్ట దిగజారే అవకాశం అయితే ఉంది.
జగన్మోహన్ రెడ్డి సొంత పులివెందుల నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ తగులుతుందంటే ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు?
అది సంకేతం అవుతుందండి. ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రజలందరికీ పులివెందులో స్వయంగా ఓడిపోయే పరిస్థితి అంటూ ఎదురైతే మిగతా చోట్ల కూడా ఇదే చర్చించుకునే అవసరం అవుతుంది. సో అక్కడే అతనికి దిక్కు దివాణం లేదు, ఇంకా మిగతా చోట్ల ఇంకేముంటుంది అనే విధంగా ఒక రకమైన ప్రచారం అయితే మొదలవుద్ది. అది ఖచ్చితంగా ఒక ఆత్మరక్షణలో పడేస్తుంది వైసీపీని మాత్రం. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పుడు ఇవాళ అవినాష్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ ఇది, ఆ పులివెందుల ఎన్నికలు అనేది. అది ఎన్నికలు అది ఒక జస్ట్ జెడ్పీటీసీయే కావచ్చు, కానీ దాని ప్రభావం అయితే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయితే అవుతుంది. కాబట్టి ఇది ఇద్దరు కూడా రెండు పక్కల కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ ఎన్నికలు మాత్రం రెండు వైపులా కూడా అవసరమే. ఇటు పక్కనేమో మేము పులివెందులనే ఓడించాము అని చెప్పుకోగలిగే అవకాశం కోసం తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది. అదేవిధంగా ఇంకెక్కడా కూడా వాళ్ళకి ఆదరణ లేదు, వీళ్ళంతా ప్రగల్భాలు పలుకుతున్నారు, మాకు అంత ప్రజాదరణ ఉందని చెప్పేసి జన సమీకరణ చేసి అన్ని చోట్ల వెళ్ళిన చోట్ల అన్ని చోట్ల కూడా జగన్మోహన్ రెడ్డి ఊరేగింపుగా వెళ్తూ ఇదే నా బలం అని చూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు కదా, అదంతా ఉట్టిదే, అది బలం కాదు, బలుపు కాదు, వాపే అని చెప్పి తేల్చేయాలని తెలుగుదేశం పార్టీ చూస్తుంది. అట్ the same time వీళ్ళు కూడా అంటే మాకు ఇంత జన నిదారణ ఆదరణ ఉంది కాబట్టి మాకు ఇదిగో ఈ ఎన్నికల్లో మేము నెగ్గాం అని అనిపించుకోవడం కోసం వాళ్ళు చూస్తున్నారు. సో ఈ రెండింటి మధ్యన ఘర్షణ సంఘర్షణ ఏం జరుగుతుంది, ఎలా జరగబోతుంది రేపు అంటే ఏది నెగ్గుతుంది ఏది పడుతుంది అనేది పక్కన పెడితే గెలుపు అనేది ఇప్పుడు వైసీపీకి చాలా అత్యంత అవసరమైన విషయంగా ఉంది. సో అది అక్కడ కనుక వైసీపీ ఓడిపోయిందంటే కనుక రేపు ఖచ్చితంగా ఆత్మరక్షణలో పడిపోతుంది.
సో ఇదండి చూశారు కదా, ఇక పులివెందులో హైటెన్షన్ అయితే నెలకొంది. మరి ముఖ్యంగా ఇక కూటమి ప్రభుత్వం అయితే ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం అయితే ఉంది, గట్టిగా ఉందని చెప్పి శ్రీనివాస్ గారు అయితే చెప్తున్నారు. ఏం జరుగుతుందో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.